పార్వతీపురం కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనల విజయచంద్ర ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ నుంచి సీతానగరం మండలం బొక్కుపేట గ్రామం చెందిన గొట్టపు మంగ గ్రామం సర్పంచ్, ఆమె భర్త అప్పారావు, మాజీ సర్పంచ్ టీడీపీలోకి చేరారు. అలాగే గ్రామంలో ఉన్న రెండు వందల కుటుంబాలు టీడీపీలోకి చేరారు.
చాలా శుభపరిమాణం అని చెప్పాలి. పార్టీ స్టార్ట్ చేసిన మొదటి నుంచే పార్వతీపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి నుంచి చాలామంది వ్యక్తులు, సర్పంచులు మనకి కాల్ చేయడమే కాకుండా పార్టీలో జాయిన్ అవుతామని పార్టీ సిద్ధాంతాలు నమ్మి ఏవైతే సూపర్ సిక్స్ అని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ప్రోగ్రాం ద్వారా మేము ప్రజల్లోకి వెళ్ళడం, ఆ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ రాష్ట్రానికి కూడా గ్యారంటీ అని, మన భవిష్యత్తు గ్యారంటీ అని ప్రస్తుతం ఉన్న సర్పంచులు అందరూ కూడా తెలుగుదేశానికి క్యూ కడుతున్నారు. అందులో మొట్టమొదటిగా అక్కుపేట నుంచి సర్పంచ్ అమ్మ గారు శ్రీమతి గొట్టాపు మంగమ్మ గారు అండ్ మాజీ సర్పంచ్ గొట్టాపు అప్పారావు గారు ఈరోజు మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది మొదటి స్టార్ట్ అయింది. నేను ఇంతకు ముందు కూడా జాయిన్ అయ్యి ఉన్నాయి, కానీ సర్పంచులు ఇంకా వస్తూనే ఉంటారు. తెలుగుదేశానికి జనసేనకి రాష్ట్రంలో ఇక తిరుగులేదు, వైసీపీకి ఇక అంతం అనేది మా అందరికి కూడా పంతంగా తీసుకున్నాం. ఆ విషయంలో తెలుగుదేశం జనసేన ఒక చిత్తశుద్ధితో ముందుకు వెళ్తుంది కాబట్టి రాష్ట్ర భవిష్యత్తు కోసమే కలయిక చేస్తాం. అదే భవిష్యత్తుని మా నినాదాన్ని చూసి స్వచ్ఛందంగా ప్రజానాయకులందరూ కూడా పార్టీ చుట్టూ తిరుగుతున్నారు, పార్టీ కోసం వస్తున్నారు. ఇది మీకు తెలియజేయడం జరుగుతుంది. తెలుగుదేశంలో ఈరోజు బక్కుపేట నుంచి సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలు ఈరోజు పార్టీకి వచ్చి జాయిన్ అవ్వడం కూడా జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.